Hi everyone, welcome to Shivashakti channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ mind energy and heart energy చూద్దాం. First me mind energy and heart energy, okay. And me person mind energy and heart energy, ఈ రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఓకే, ఫస్ట్ మీ మైండ్ ఎనర్జీ ఎలా ఉంది? ఓకే, the magician manifesting చేస్తున్నారు ఈ రిలేషన్ గురించి. మీరు మీ పర్సన్ ఏ సిచ్యువేషన్ అయితే స్టక్ ఫీల్ అవుతున్నారో ఆ సిచ్యువేషన్ని తను ఎండ్ చేసి మీకోసం మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలి అని, మీ రిలేషన్లో మళ్ళీ తిరిగి రీయూనియన్ జరగాలి అని మేనిఫెస్టింగ్ చేస్తున్నారు మీ మైండ్లో. ఓకేనా? అండ్ మీ హార్ట్ ఎనర్జీ ఎలా ఉంది చూద్దాం. వావ్, మీ హార్ట్ ఎనర్జీ ఎలా ఉంది అంటే ఏస్ ఆఫ్ పెంటికల్స్. మీ పర్సన్ నుంచి ప్రాపర్ కమిట్మెంట్ కోరుకుంటున్నారు మీ మనసులో. మీ పర్సన్ మీకు ఒక స్టెబిలిటీతో కూడిన ప్రాపర్ కమిట్మెంట్, తన లవ్ ప్రపోజల్ని అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ని ఇవ్వాలని మీ మనసులో కోరుకుంటున్నారు. Okay, and me person heart energy and mind energy. First mind energy, the judgement. Okay, me person మైండ్ ఎనర్జీలో the judgement వచ్చిందండి. ఓకే, the judgement clarification పాప, give me clarification, the judgement, clarification, the judgement. Okay okay ఇక్కడ చూడండి, తన మైండ్ ఎనర్జీలో ఏ సిచ్యువేషన్, ఇక్కడ జడ్జ్మెంట్ కార్డ్ని మనం కర్మబంధంగా కూడా తీసుకుంటాం, కర్మ కార్డ్ కూడా తీసుకుంటాం దీన్ని. సో ఇక్కడ మీ పర్సన్ ఏ సిచ్యువేషన్ అయితే తను స్టక్ ఫీల్ అవుతున్నారో ఆ పర్సన్స్ మీద, ఆ సిచ్యువేషన్ మీద తను చాలా సీరియస్గా ఉన్నారు, చాలా కోపంగా ఉన్నారు. తన మైండ్ ఎనర్జీలో, తను మైండ్ ఎనర్జీలో ఎంత ఆలోచిస్తున్నారంటే ఏ సిచ్యువేషన్ ఏ ఏ సిచ్యువేషన్ అయితే సారీ ఏ సిచ్యువేషన్ అయితే తను స్టక్ ఫీల్ అవుతున్నారో ద కర్మబంధం దగ్గర తను హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు. అక్కడ తను కోపంగా ఉన్నారు. ఈ సిచ్యువేషన్ ఎండ్ చేయాలి, కట్ ఆఫ్ చేయాలని ఆలోచిస్తున్నారు. కర్మబంధాన్ని కట్ ఆఫ్ చేయాలని ఆలోచిస్తున్నారు. అండ్ తన మనసులో ఏముందో చూద్దాం. ఓ, ఫోర్ ఆఫ్ సోర్డ్స్. ఈ మీ ఇద్దరి మధ్యన సపరేషన్ ఉంది అండి. ఇక్కడ మీ పర్సన్ ఈ సపరేషన్లో తను చాలా పెయిన్ అనుభవిస్తున్నారు, చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. Clarification four of swords, clarification four of swords. Yes, hundred percent ఉందండి మీ పర్సన్ కూడా కమిట్మెంట్ ఇవ్వాలని తన మనసులో. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఒక స్టెబిలిటీతో కూడిన కమిట్మెంట్ ఇవ్వాలి అని మీ పర్సన్ మనసులో కూడా ఉంది. బట్ ఇద్దరి మధ్యన సపరేషన్ ఉంది. ఈ సపరేషన్ని డెఫినెట్గా ఎండ్ చేయాలనుకుంటున్నారు. ఎక్కడైతే కర్మబంధంలో తను స్టక్ అయి ఉన్నారో ఆ కర్మబంధాన్ని కట్ ఆఫ్ చేయాలని తన మైండ్లో ఆలోచిస్తున్నారు. తన మనసులో అయితే ఈ ఇద్దరి మధ్యన ఉన్న ఈ సపరేషన్ ఎండ్ చేసి డెఫినెట్గా నా పర్సన్కి కమిట్మెంట్ ఇవ్వాలి అని తన మనసులో తను ఆలోచిస్తున్నారు. ఓకే.